భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగల తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. నాయనా, ఈ దినాన్ని మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ప్రత్యేకించి ప్రభా, ఒరిస్సా రాష్ట్రంలోని నౌపాడ అనే జిల్లా గురించి ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. నౌపాడ జిల్లాని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ జిల్లాలో ఉన్న ఆరు మండలాల్ని, ఆరు వందల డెబ్బై గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఆరు మండలాలు సువార్తీకరించబడినట్లు సహాయం చేయండి. దయగల తండ్రి, అనేక మంది ఇవాంజలిస్ట్ని, అనేక మంది మిషనరీస్ని ప్రభా మీరు ఆ ప్రాంతాలను పంపించండి ప్రభా. నాయన, గొప్ప పరిచర్య ఆ ప్రాంతంలో జరిగినట్లు సహాయం చేయండి. మీ చిత్తమైతే రానున్న రోజుల్లో ప్రభా ఆరు మండలాల్లో ఆరు సంఘాలు స్థాపించబడిన మాట మేము వినగలిగినట్లు సహాయం చేయండి. నాయన, మీ వందనాలు, మీకు స్తోత్రాలు ప్రభా. నాయన, ఈ ప్రార్థనా పరిచర్య లేదా ఈ ప్రార్థనా ఉద్యమాన్ని అయ్యా మీరు మా దేశమంతా వ్యాపింపజేసి మీ నామానికే ఘనత తెచ్చుకోమని యేసు నామమున స్తుతులు అర్పిస్తూ విన్నపాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.